ప్రైవేటు రంగాల్లో పనిచేసే గిరిజన ఉద్యోగులకు యాజమాన్యాలు వెసులుబాటు కల్పించాలని జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు జాటోత్ హుస్సేన్ నాయక్ అన్నారు. భద్రాచలంలోని ఐటీడీఏ పాలకమండలి సమావేశంలో పాల్గొన్న ఆయన అక్కడ పనిచేసే కార్మికుల సమస్యలను స్వయంగా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జాటోత్ హుస్సేన్ నాయక్ మాట్లాడుతూ గిరిజనులకు సక్రమంగా వేతనాలు ఇవ్వడంతో పాటు అన్ని క్యాడర్ వాళ్లకు సమానంగా సదుపాయాలు కల్పించాలని సూచించారు. మారుమూల ప్రాంతంలో అధీను గిరిజన ఏజెన్సీ ఏరియాలో ఐటీసీ నిర్మాణం చేపట్టడం వలన ఎంతో మందికి జీవనాధారం కలిగిందన్నారు. కంపెనీలో పనిచేసే వర్కర్లు మొదలుకుని అధికారుల వరకు గిరిజనులు ఉండాలని, ఆ దిశగా యూనియన్ నాయకులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని కోరారు. ఏజెన్సీ ఏరియాలో ఒకటి బై డెబ్బై యాక్ట్ ప్రకారం గిరిజన గ్రామాల్లో ప్రతి గిరిజన కుటుంబాలకు ప్రత్యేక సదుపాయాలు కల్పించాలన్నారు.
ఆదివాసీ గిరిజన బిడ్డలకు అనేక ఇబ్బందులు, అది భూ వివాదం ఉండొచ్చు, అట్రాసిటీ ఉండొచ్చు, రోస్టర్ పాయింట్స్ ఉండొచ్చు. ఆదివాసీ ఏజెన్సీ ప్రాంతాల్లో ఫ్యాక్టరీలు కట్టుకొని వాళ్లకు సదైన సదుపాయాలు ఇవ్వక వాళ్లకు పూర్తి స్థాయి ఇక్కడ జరిగిన ప్రతి దాంట్లో ఉద్యోగం కూడా వాళ్ళకే కల్పించాలి యాక్చువల్లీ. కానీ అలాంటివి కూడా రావట్లేదని కంప్లైంట్స్ చాలా నేషనల్ కమిషన్కి రావడం జరిగింది. ఎందుకంటే మిత్రులారా, మోస్ట్లీ ఆదివాసీ గిరిజనులు ఉన్న ఏరియా, కానీ ఇక్కడ ఏది కూడా వాళ్ళకు అందని ఫలంగా ఉంది. వాళ్ళు మారుమూలు ప్రాంతాల్లోనే పరిమితమైన తప్ప ఉద్యోగాలైనా సరే, విద్య అయినా సరే, రోడ్డు సౌకర్యం ఇప్పుడు మీరు ఇంతకుముందే విన్నారు, వైద్యం కూడా చక్కగా లేదంటున్నారు. కాబట్టి దేశ ప్రధాని గారు దళిత గిరిజనుల పట్ల పెద్దపీట వేయాలని ఆలోచనతో ఉన్నారు. ఇవాళ మన దేశానికి రాష్ట్రపతి గారు ఒక గిరిజన బిడ్డ, ఆదివాసీ బిడ్డ. కాబట్టి వాళ్ళకు కూడా మేము రివ్యూ చేయాలి, ఇక్కడ జరుగుతున్నది ఏంది, నడుస్తున్నది ఏంది.